నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఆత్మకూరులో ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలు కళాశాల లెక్చరర్స్, పూర్వ విద్యార్థులు మరియు సిబ్బంది నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున పూర్వ విద్యార్థులు, పలువురు ప్రముఖులు తరలివచ్చి తమ మధురమైన స్మృతులను గుర్తు చేసుకున్నారు. స్వర్ణోత్సవ వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. లెక్చరర్లను, పూర్వ విద్యార్థులను, దాతలను కళాశాల సిబ్బంది సన్మానించారు.
ఓం మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రివిద్యాం దేహి భగవతి సర్వార్థ సాధకే సత్యకే. మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపా శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము, శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము, సుకృత సంపాకము అమృత సంపాతము, సరిగమ స్వరదుని సారవరోధిని సామ సునాద వినోదిని, సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని, మాం పాహి మకరంద మందాకిని, మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని, మాం పాహి మకరంద మందాకిని, మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. ఆలోచనామృతము సారస్వతాక్షర సారథ్యము, జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము, సరసవచోక్తిని సారసులోచని వాణి పుస్తకధారిణి, వర్ణాలంకృత వైభవశాలిని వర కవితా చింతామణి.
అక్కడనే మా బంధువు.
కష్టపడి చదివినాడు. మా స్కూల్ వేల్పూర్ గ్రామంలో ఈయన స్కూల్ ఫస్ట్. పక్కనే ఇందాక గురునాథం సార్ చెప్పినట్టు మా ఊరే, ఆ ఊర్లో స్కూల్ ఫస్ట్. తర్వాత వాళ్ళిద్దరు ఇక్కడ చదివి మళ్ళీ ఆత్మకూరు కాలేజీలు ఇక్కడ చదివి మళ్ళీ ఇక్కడి నుంచి పెద్ద ఉన్నతమైన స్థానాలకు వెళ్ళారు. అలాగే డాక్టర్ శంకర్ శర్మ గారు మన కరివేన, అలాగే మన డాక్టర్ ఈయన డిఆర్డిఏ వీరబ్రహ్మంగా డిఆర్డిఏలో వర్క్ చేస్తారు. అలాగే అసలు నాకు వండర్ ఏంటంటే ఇక్కడ వీళ్ళే రిటైర్లు అయిపోయినారు వీళ్ళందరూ. వీళ్ళకి చదువు చెప్పిన గురువు మనతో వీళ్ళతో ఉన్నాడు, మనతో కూర్చున్నాడు. అది చాలా అదృష్టం మనకు. భాస్కర్ గారు భయపడతాయే హండ్రెడ్ వర్డ్. అలాగే మరి ఈరోజు ఈ పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి, అంటే నారాయణ రెడ్డి నాకు అత్యంత ఆప్తుడు, మిత్రుడు, మన బానకచర్ల విలేజ్ పక్కనే. అలాగే చాలామంది ఈడ అంటే నేను చదువుకోలేకపోయినా వీళ్ళందరితో చాలామంది స్నేహితులు ఉన్నారు, పార్టీలో సాయం చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ రకరకాలుగా అందరూ ఉన్నారు. మహిళలు చదువుకున్న పూర్వ విద్యార్థులు మహిళలు కూడా రావడం అనేది చాలా సంతోషంగా సంతోషపడాల్సిన విషయం. వాళ్ళ పిల్లలు కూడా వచ్చినారు వాళ్ళతో పాటు. ఇందాక వాళ్ళు నాతో ఫోటో తీసుకోవాలి సార్ మీతో అంటే, మీకంటే నేను చిన్నోన్నమ్మా, అది గుర్తుపెట్టుకోండి. సో చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు కూడా ఒక అదృష్టం ఇది. ఈరోజు పెద్దలందరూ కూడా చెప్పినారు, గతంలో ఇప్పటికీ విద్యా వ్యవస్థ అప్పటికీ చాలా తేడా ఉండేది. పునాదులు చాలా గట్టిగా వేసేవాళ్ళు అప్పుడు. కానీ కష్టం లేకుండా ఏది రాదు, కష్టపడకుండా ఏది రాదు. వీళ్ళు ఈరోజు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన ఎమ్మెల్యేగా ఈరోజు నేను మీ ముందు నిలబడగలిగిన కష్టం లేకుండా ఏది రాదు. దానికి మనకు పునాదులు వేసేది గురువులు. ఆ గురువులకు ఎప్పుడు కూడా మనము రుణపడి ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఎవరమైనా గతంలో ఉన్న వాళ్ళైనా ఇప్పుడైనా చదువుకునే పిల్లలైనా, తల్లిదండ్రులు ఎంత కష్టపడతారో మన ఉన్నతికి, గురువులు మనల్ని పై స్థాయికి వెళ్ళడానికి చేసేది వాళ్ళే. అటువంటి గురువులే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేసుకొని అందరినీ, అంటే డెబ్బై నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకున్నారు, ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పేసి వీళ్ళందరినీ ఒక చోట కలయిక చేయడానికి వీళ్ళు పడిన కృషి చాలది. నా దగ్గరికి వచ్చేవాడు చెప్పిన మంచి కార్యక్రమం చేస్తున్నారు, నా వల్ల చేయగలిగేది ఏదైనా చెప్పండి, అదంతా తప్పకుండా చేస్తాను. నేనైతే ఆ కాలేజీలో చదువుకోలేదు, కానీ కాలేజీతో మాకు అవినాభావ సంబంధాలు ఉంటాయి చదువుకోకపోయినా కూడా. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది మిత్రులు ఉంటారు, ఇప్పుడు పార్టీలో పనిచేసే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా మాకు అనుబంధాలు ఉంటాయి. కాబట్టి మాకు బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఒక శాసనసభ్యునిగా ఇటువంటి కార్యక్రమంలో బ్రహ్మాండంగా జరిగి సక్సెస్ కావాలనేది మేము కోరుకుంటాం. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు కూడా మీరు ఏం కావాలన్నా మా వంతు సహకారం ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం.
మీకు ఒక్క మరొక్కసారి కూడా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నేను మళ్ళొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకోవాలి. ఎందుకంటే మా తండ్రి గారిని మొట్టమొదటి శాసనసభ్యునిగా గెలిపించింది మీరు చాలామంది ఉన్నారు, ఓటేసి మూడు సార్లు గెలిపించినారు. తర్వాత మా అన్న సీతారామరెడ్డిని శాసనసభ్యునిగా గెలిపించారు, నన్ను కూడా రెండు సార్లు శాసనసభ్యునిగా గెలిపించారు ఈ నియోజకవర్గంలో. అంటే దాదాపు శ్రీశైలం నియోజకవర్గంలో ఆరు సార్లు పది ఎలక్షన్లు జరిగితే ఆరు సార్లు మా కుటుంబానికి మీకు సేవ చేసుకునే దానికి అవకాశం ఇచ్చారు. మేము ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాం, కృతజ్ఞతలై ఉంటాం. మన నియోజకవర్గంలో అభివృద్ధికి మా వంతు సహకారంగా ఈరోజు ప్రభుత్వం కూడా మనదే ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా ఉపయోగానికి మనం చూస్తాం. ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ఈ స్థలదాతలు ఎవరైతే ఆ రోజు వెన్నా కుటుంబం ఉందో రామకృష్ణారెడ్డి గారు స్వర్గీయ, వారితో పాటు ఇంకా కృషి చేసి మన ఊర్లో, ఎందుకంటే ఇది డెబ్బై ఐదులో శాసనసభ నియోజకవర్గం ఏర్పడింది, ఇది డెబ్బై ఎనిమిది, అంతకుముందు ఇది నందికొట్కూరు నియోజకవర్గంలో ఉంది. అంటే మన ఆత్మకూరు ఇంత పెద్ద పట్టణం ఉన్నా కూడా ఇక్కడ కూడా మనకు ఒక కాలేజీ ఉండాలి, మన ప్రాంతానికి అంత సంబంధించి చెప్పేసి ఆ రోజు పెద్దలు ఆలోచన చేసి ఇందాక చెప్పినట్టు లక్ష రూపాయలు అంటే సామాన్యమైన డబ్బు కాదు ఆ రోజు. ఈరోజు ఒక పది కోట్లు కావచ్చు, యాభై, ఇది దీని విలువ లెక్క కట్టడానికే రాదు. ఇప్పుడు హార్ట్ ఆఫ్ టౌన్ ఉంది, ఇప్పుడు ఇది దీని విలువ లెక్క కట్టలేము ఇప్పుడు. సో అంత కృషి చేసి ఇచ్చినందుకు ఆనాటి మొట్టమొదటి మన శాసనసభ్యుడు మంత్రివర్యులు, అంటే మా తండ్రి గారి కంటే